క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దైవ దీవెన సంపాదించుకుందాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 1వ వచనం. విశ్వాసమనున్నది అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసమనున్నది అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నది. నిజమైన విశ్వాసం ఎలాంటిదంటే, పోస్టు బాక్సులో ఉత్తరాన్ని పడేసి ఇక దాని గురించి మర్చిపోవడం లాంటిది. ఆ ఉత్తరానికి జవాబు వస్తుందో రాదో అని మనసు పీకుతూ ఉంటే అది అపనమ్మకమే. వారాల క్రితమే ఉత్తరం రాసేసి అడ్రస్ తెలియకో, ఇంకా విశేషాలు ఏమన్నా రాయాలనే సందిగ్ధంలోనో ఇంకా పోస్టు చేయని కొన్ని ఉత్తరాలు మన దగ్గర ఉండిపోతుంటాయి. వాటి వలన మనకి కానీ వాటిని అందుకోవాల్సిన వాళ్ళకి కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. నేను వాటిని విడనాడి పోస్ట్ మెన్ మీద నమ్మకముంచి పోస్టు చేస్తేనే తప్ప ఆ ఉత్తరాలకు అర్థం లేదు. నిజమైన విశ్వాసం ఇదే. మన స్థితిని దేవుని చేతికి అప్పగించాలి. అప్పుడు ఆయన తన పని మొదలు పెడతాడు. 37వ దావీదు కీర్తనలో ఓ మంచి మాట ఉంది. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. అంటే ఆయనను మనం నమ్ముకోనంత వరకు మన కార్యాన్ని నెరవేర్చడు. విశ్వాసం అంటే దేవుడు ప్రసాదించిన వాటిని స్వీకరించటమే. అదే మనం నమ్మాలి, ఆయన చెంతకి చేరాలి, ఆయనకు అప్పగించాలి. అందుకుంటున్నప్పుడే గ్రహిస్తాము. విధేయతతో వాటిని స్వీకరించేటప్పుడే మనకు అర్థమవుతుంది. ఒక వృద్ధురాలు తన కుమారుడి పరిస్థితి గురించి బెంగతో కృషించిపోతూ ఉండగా ఒక భక్తుడు ఆమెకి ఇలా రాశాడు. అతని గురించి అంత కంగారు పడతావెందుకు? నువ్వు అతని కోసం ప్రార్థన చేశావు కదా, దేవునికి అప్పగించావు కదా, ఇక అతని విషయం ఆందోళన చెందవచ్చా? దేని విషయము చింతించకండి అని దేవుని ఆజ్ఞ అవధులు లేనిది కదా. మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి అనే మాట కూడా అలాంటిదే. మనం మోస్తున్న బరువును మరొకరి మీద వేసినప్పుడు అది ఇక మనల్ని బాధించదు కదా. కృపాసింహాసనం దగ్గర నుండి మన సమస్యల్ని వెనక్కి తెచ్చేసుకుంటే దాని అర్థం దేవుని ఎదుట మనమేమీ మిగల్చలేదనే కదా. నా మట్టుకు నేనైతే నా ప్రార్థనల గురించి ఒకే రుజువు కోసం చూస్తాను. హన్నాలాగా అంతా దేవునికి అప్పగించి లేచిన తర్వాత నా మనసులో ఇక ఏమీ ఆందోళన లేకుండా, నా హృదయంపై ఏమీ భారం లేకుండా ఉన్నట్టయితే నేను విశ్వాసంతో ప్రార్థన చేస్తానని తెలుసుకుంటాను. అలా కాక నా భారాన్ని నా వెంటే వెనక్కి వెనక్కి తెచ్చేసుకుంటే నేను ఇప్పటిదాకా చేసిన ప్రార్థన విశ్వాసరహితమని అర్థం చేసుకుంటాను. అర్థవంతంగా ఉంది కదండి. మనందరి జీవితాల్లో కూడా ఇంతే. ప్రార్థన చేస్తామని చెప్పుకుంటున్నాం, దేవుని మీద భారం వేశామని చెప్పుకుంటున్నాం, తిరిగి మన గుండెల్లోనే మన భారాన్ని మనమే మోస్తూ ఉన్నాం. ఇక అలాంటప్పుడు నువ్వు నిజంగా దేవుని మీద భారం వేసిన వ్యక్తివి కాదు కదా. నీ భారాన్ని ఆయన మీద వేసినట్టు కాదు, నీ చింత ఆయన మీద వేసినట్టు కాదు. నీ భారాన్ని నీవే మోస్తూ, నీ గుండెలు నీవే చింతను అనుభవిస్తూ మనోవేదనకి నువ్వు గురి అయితే అది విశ్వాసం కానే కాదు. నిజమైన విశ్వాసం సంపూర్ణంగా దేవుని మీద భారం వేసి సంతోషంగా సంతోషంగా ఆయన సందులో కొనసాగుతుంది. అట్టి విశ్వాసపు అనుభవంలో మనం ముందుకు సాగడానికి దేవుని ఆత్మ సహాయాన్ని కోరుకుంటూ ముందుకు సాగుదాం. దేవుడు అట్టి కృపలో నిన్ను నన్ను నడిపించి ఆయన కృపలో వర్ధిల్ల చేయునుగాక. Amen, amen, amen.